Welcome to one two three Nellore. Vinayaka Chavithi పండుగ అయితే స్టార్ట్ అవబోతుంది కదా. మనకి వినాయక చవితి అంటేనే పూజ, డీజే, చాలా ఎంజాయ్మెంట్, చాలా ఎంజాయ్ ఉంటుంది ఈ పండుగలో. బట్ మనం లాస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత వినాయకుడిని తీసుకెళ్లి నిమజ్జనం చేసేస్తూ ఉంటాం. సో నిమజ్జనం చేయడం చిటికెలో పని, బట్ దాని వెనక ఉన్న కష్టం, అంటే ఒక బొమ్మ తయారు చేయడం, దాని వెనక ఉన్న కష్టం ఇప్పుడు ఏంటో తెలుసుకుందాం పదండి. ఎంట్రన్స్ లో మనం చూస్తే కనుక ఇక్కడ కొన్ని రకాల బొమ్మలు అయితే తయారు చేస్తూ ఉన్నారు. వినాయకుడు బొమ్మలన్నీ కూడా వాటికి పెయింట్స్ అయితే వేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి బొమ్మలు తయారు చేయడం. బట్ వాటికి ఏ కలర్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి వీళ్ళే డిసైడ్ చేస్తారనమాట. ఏ బొమ్మకి తగ్గట్టు ఆ బొమ్మకి ఇక్కడ పెయింట్స్ అయితే వేస్తూ ఉంటారు. ఇంకా ఫినిష్ అవ్వలేదు. సో ఇక్కడ బొమ్మలు కూడా చాలా తక్కువ ప్రైస్ లో అయితే దొరుకుతున్నాయి. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. మనందరికీ కూడా వినాయకుడు ఆ వెరైటీగా ఉండడమే మనం కోరుకుంటాం. అంటే ఆ ఈయన ఒక డిజైన్ చూసుకొని చాలా మంది బడ్జెట్ పెట్టి కొంటూ ఉంటారు కదా. ఇప్పుడు ఒక బొమ్మ చేయడానికి ఎంత టైం పడుతుంది అంకుల్?
ఒక బొమ్మ చేయడానికి ఒక రోజు పడతాయి. మరి మూడు రోజు తాగది ఆరైపోతా తర్వాత అది ఫినిషింగ్, జాయింట్, సేతువే అన్ని జాయింట్ చేస్తా. అది తర్వాత వారం తర్వాత
ఓకే, అంటే ఏ పార్ట్ ఆ పార్ట్స్ అన్ని కూడా నీట్ గా జాయిన్ చేయాలా మళ్ళీ?
జాయింట్ అచ్చు వస్తే అచ్చు బొమ్మలు రెడీ చేస్తారు.
అంటే అచ్చు కాదు. ఓకే,
తర్వాత సేతు నాలుగు సేతు సెపరేట్, తుండమే సెపరేట్, దత్తల్లో అది సెపరేట్ అన్నీ
దంతాలు, చేతులు, ఆ తొండము అవన్నీ కూడా సపరేట్ గా మనం అటాచ్ చేయాలి వాటికి.
సెపరేట్ మళ్ళీ జాయింట్ చేసి ఫినిషింగ్ చేస్తాను. ఫినిషింగ్ చేసి తర్వాత ఈ పెయింటింగ్ ఒక నెల ముందు పెయింటింగ్ స్టార్ట్ చేస్తే
ఫినిషింగ్ చేసిన తర్వాత పెయింటింగ్ అంతా కూడా మీ డిజైన్ తోనే జరుగుతుందా?
నేను పెయింటింగ్ ఆ పిల్లకాయ ఉన్నారు, ఒక పది పిల్లకాయ ఉన్నారు. అదే పని చేసేవాళ్ళు పని చేస్తారు.
పది పిల్ల పిల్లలు ఉన్నారంట ఇక్కడ, వాళ్ళందరూ ఇక్కడ పనిచేస్తుంటారు.
అది కన్ను కన్ను కోసము వేరే మంది వస్తారు, రాజమండ్రి వాళ్ళు.
అంటే కళ్ళు గీయడానికి.
ఆ కళ్ళుకి ఒక ఒక బొమ్మకి మూడు వందల యాభై రూపాయలు కళ్ళుకి
My God. అంటే ఇప్పుడు ఈ కళ్ళు మాత్రం వీళ్ళు డిజైన్ చేయరంట. ఆ రాజమండ్రి నుంచి వచ్చి ఆ వినాయకుడి యొక్క కళ్ళు వాళ్ళైతే ఆర్ట్ వేస్తారనమాట.
రాజమండ్రి వాళ్ళు చేస్తారు కళ్ళు.
ఇలా నీట్గా కళ్ళు ఇంత బాగా చేస్తారనమాట. ఇంత దీని వెనక ఇంత కష్టం ఉంటుంది, చాలా కష్టం కదా ఒక బొమ్మ రెడీ చేయడం.
ఏ సంవత్సరం అన్ని రేట్ పెరిగింది. పీసు కర్రల్లో పోయి సంవత్సరం కర్ర ఐదు ఆరు వేలు టన్ను ఉన్నాయి, ఇప్పుడు పన్నెండు వేలు అది టన్ను కర్రలు. బొమ్మల కోసం కర్ర తీసుకువస్తున్నా పన్నెండు వేలు టన్ను. మళ్ళీ plus transport separate. Piece rate పెరిగింది, ఇరవై నాలుగు రూపాయలు అయింది. పోయి సంవత్సరం పదహారు రూపాయలు ఉన్నాయి, ఇప్పుడే ఇరవై నాలుగు రూపాయలు అది పీసు. చాలా రేట్ పెరిగింది.
ఓకే, అంత రేట్ పెరిగిపోయింది అని చెప్తున్నారు అవునా?
పెయింట్
రేట్
వార్నిష్కి మూడు వందల యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు వార్నిష్కి రేట్ పెరిగింది పోయి సంవత్సరం నుంచి. రెండు వందల యాభై రూపాయలు డిస్టెంబరు బకెట్కి పెరిగింది. పోయి సంవత్సరం తొమ్మిది వందలకి ఇచ్చారు డిస్టెంబరు. ఏ సంవత్సరం పన్నెండు వందలు పదకొండు వందలు యాభై రూపాయలు అది రేట్ ఉన్నాయి.
ఓకే, లాస్ట్ టైం ఎన్ని బొమ్మల వరకు రెడీ చేశారు?
పోయి పోయి సంవత్సరం రెండు వందలు బొమ్మలు చేశారు, ఒక వంద బొమ్మలు అమ్మారు, వంద బొమ్మలు మిగిలిపోయింది.
ఆ వంద బొమ్మలు, మిగిలిన బొమ్మలు ఏం చేశారు?
మళ్ళీ పెయింటింగ్ చేశారు, మొత్తం రిపేర్ రిపేర్ చేసి ఫినిషింగ్ చేసి మళ్ళీ పెయింటింగ్ చేస్తున్నారు.
మళ్ళీ రీపెయింట్ చేస్తారు.
So last time two hundred వరకు ఈ వినాయకుడు బొమ్మలు అయితే రెడీ చేశారంట, వంద వరకు మిగిలిపోయాయి. కానీ ఇక్కడ చాలా వరకు డిజైన్స్ అయితే చాలా బాగుంటాయండి అండ్ ప్రైజెస్ కూడా బాగుంటుంది. అండ్ వీటి గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ లోపలికి వెళ్ళి అక్కడ యాజమాన్యాన్ని అడిగి తెలుసుకుందాం. చిన్న బొమ్మలు అయితే మనం ఈజీగా రెడీ చేసేయచ్చు, బట్ ఇంత పెద్ద బొమ్మలు మినిమం ఇది ఒక ఎంత ఫీట్ ఉంటుందో తెలియదు, కానీ ఇంత పెద్ద ఇంత అడుగులున్న బొమ్మను అయితే రెడీ చేయడం చాలా కష్టం. ఇప్పుడు అంకుల్ కూడా చెప్పారు కొన్ని డేస్ పడుతుంది ఒక బొమ్మ చేయడానికి అని చెప్పేసి. మీరు చూసుకోవచ్చు ఇక్కడ చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. వీటికి డిజైన్స్ కానీ అలాగే వీటికి ఉన్న చమ్కీస్ చూసారా, ఇవన్నీ వేయడానికి కూడా చాలా కష్టం అన్నమాట. చాలా రకాల పెయింట్స్ తో అయితే రెడీ చేస్తారు. అండ్ చెప్ప స్పెషల్గా కళ్ళు గీయడానికి మాత్రం పర్సన్స్ పర్టికులర్గా వచ్చి మాత్రం వేస్తారంట. ఇక్కడ పెయింట్స్ వేసే వాళ్ళైతే ఆ కళ్ళు అయితే వేయరనమాట. చూసుకో, ఇది బాగుంది బొమ్మ, కొంచెం వుడ్ లాగా ఉంది ఈ బొమ్మ, చాలా బాగుంది. సో ఇక్కడ చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయండి. ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఈ బొమ్మ అయితే నాకు చాలా నచ్చింది. ఆ అంటే డిజైన్ బాగుంది, ఎక్కువ వీళ్ళు చమ్కేసేసి అంటే మెరుస్తుంది అనమాట, తలతల మెరుస్తుంది, అదే బాగుంది. అన్నిటికీ అన్ని రకాల బొమ్మలకైతే ఇలానే వేసేస్తున్నారు. చూడండి కలర్స్ చాలా బాగుంది, అంటే కలర్ఫుల్ గా ఉన్నాయి అన్నమాట బొమ్మలు, చాలా ప్లెయిన్ గా కాకుండా చాలా బాగున్నాయి. దంతాలు కానీ అవన్నీ కూడా క్లియర్ గా ఉన్నాయి. మనం తీసుకెళ్లేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఇక్కడ బొట్టు, వినాయకుడు బొట్టు అయితే శివుడుతో ఉంది అన్నమాట, చాలా బాగుంది, నీట్గా ఉంది. ఆ వినాయకుడు బొమ్మ చూసారా, నెమలి మీద వినాయకుడు అయితే కూర్చొని ఉన్నట్లు ఇదైతే తయారు చేశారు. సో ఇది ఎంత కాస్ట్ ఉంటుందో మనకైతే తెలియదు, కానీ ఇక్కడ తక్కువకే ఇస్తున్నారు. బీవీ నగర్ లో బొమ్మలు అయితే చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ ఇయర్ కొత్తగా చాలా రకాలు చేశారు. అండ్ మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకు నచ్చిన బొమ్మల్ని అయితే కొనుక్కోవచ్చు మంచిగా, అంటే తక్కువ బడ్జెట్లో. సో ఇది చూడండి చాలా బాగుంది బొమ్మ. అండ్ మనము ఇష్టం చాలా రోజులు తిరిగి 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 ఒక బొమ్మను సెలెక్ట్ చేసుకుంటాం. సో చాలా రకా చాలా రోజులు కష్టపడి పూజ చేస్తాము, ఇష్టపడి పూజ చేస్తాము. సో లాస్ట్ డే నిమజ్జనం చేసేస్తాం, అదొక్కటే బాధగా ఉంటుంది. ఇక్కడ ఎలుక ఉంది, ఎలుక కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎలుక ప్రతి వినాయకుడి దగ్గర ఎలుక అయితే ఎలుక అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ లోనే ఉంటుంది ఎలుక, ఆల్మోస్ట్ రైట్ సైడ్ లో ఉండట్లే, లెఫ్ట్ సైడ్ లోనే ఎలుక ఉంటుంది. ఈ బొమ్మ డిజైన్ చాలా బాగుంది, అంటే రథము, ఆవు, అలాగే వినాయకుడు చాలా బాగుంది అనమాట. ఇక్కడ లడ్డు పెట్టచ్చు, ప్రతి వినాయకుడు బొమ్మకి ఇలా ఉంటుంది అనమాట లడ్డు పెట్టడానికి. చాలా బాగుంది బొమ్మ. ఓం అండ్ బొట్టులు ప్రతి ఒక్క మనం బొమ్మలు చూసుకుంటే బొట్టులు చాలా స్పెషల్ గా వేస్తున్నారు అనమాట, చాలా బాగున్నాయి. అంటే ప్రతి ఒక్క బొమ్మకి ఒకే డిజైన్ లేదు బొట్టు గమ మనం గమనించుకున్నట్లయితే ప్రతి ఒక్క బొమ్మకి బొట్లు మార్చేశారు, చాలా డిజైన్ గా వేశారు. ఇది మాత్రం చాలా బాగుంది. ఇప్పటి వరకు మనమైతే పెద్ద బొమ్మలు అయితే చూసాం కదా, ఇక్కడ చిన్న బొమ్మలు కూడా ఇక్కడ ఆడవారు అయితే రెడీ చేస్తున్నారు. చాలా సింపుల్ గా చేస్తున్నారు చూడండి. చేతి మీద కలర్స్ అయితే వేసుకొని, అంటే ఎప్పుడు ఏ కలర్ వేయాలో ఆ కలర్స్ అయితే చేతి మీద వేసుకొని ఆ కళ్ళు అయితే గీస్తున్నారు వినాయకుడికి. చిన్న బొమ్మలు చేయడం చాలా ఈజీ అండి, అంటే అచ్చులు పెడతారు వీటికి మాత్రం, ఈ బుడ్డ బుడ్డ బొమ్మలకి. ఇవి మనం ఇంట్లో అలా పెట్టి పూజ చేసుకోవడానికి ఇవైతే చాలా బాగుంటాయి. బట్ పెయింట్ వేయడం చాలా కష్టం అన్నమాట. పెయింట్ చాలా బాగా వేస్తున్నారు వాళ్ళు. చూసుకుంటే ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ రెడీ అయిపోయిన బొమ్మలు, అవి రెడీ చేస్తున్న బొమ్మలు అనమాట. ఇవన్నీ రెడీ అయిపోయాయి. సో ఇక్కడ కూడా బొమ్మ బాగుంది చూడండి, దీని బొట్టు చూడండి, ఈ బొమ్మ బొట్టు బాగుంది, ఈ వినాయకుడి బొమ్మ బొట్టు. ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క స్పెషల్ గా వేస్తున్నారు. సో ఈ బొమ్మ నాకు నచ్చింది అనమాట, అందుకే ఎత్తుకున్నాను. నాకు చాలా వరకు ఏనుగు అంటే ఇష్టము, బట్ ఎప్పుడు కలవలేకపోయాను. ఈసారి ఫస్ట్ టైం నేను బొమ్మను ఎత్తుకున్నాను. చాలా వరకు చిన్న చిన్న బొమ్మలు ఎత్తుకున్నాను. చాలా ముద్దుగా ఉంది, బాగుంది నిజంగా. ఇది మనిషి అయిపోయి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. Miss you, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు ప్రవీణ్ కుమార్ అమ్మ.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఒక వినాయకుడు బొమ్మల వ్యాపారం చేస్తున్నారు?
మా డాడీ వాళ్ళకి వచ్చి ఫార్టీ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా మోడల్ చేస్తున్నాం కాబట్టి పెద్దగా సేల్స్ కూడా లేవు. వచ్చిన కస్టమర్ రేటు చెప్పి అబ్బా అని చెప్పేసి వెళ్ళిపోవడం తప్ప వాళ్ళు నోరు తీసి ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నారు. ఎంత ఏంది, ఎంత కోసం ప్రైజ్ అని కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నారు.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయి బొమ్మలు?
స్టార్టింగ్ మన కాడ ఒక ఎనిమిది నుంచి నలభై ఐదు వేలు దాకా ఉంది స్టార్టింగ్. బొమ్మను బట్టి ఏదైనా ప్రైజ్ ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఈ యొక్క బొమ్మ ఎన్ని అడుగులు ఉంటుంది?
ఓకే అమ్మా. పది అడుగులు ఉంది, పన్నెండు అడుగులు ఉంది, ఐదు అడుగులు, ఆరు అడుగులు, ఏడు అడుగులు అన్నీ ఉన్నాయి. బొమ్మ బొమ్మ డిజైన్స్ బట్టి బాగుంటాయి అమ్మా.
ఓకే, ఇప్పుడు ఇక్కడ లాస్ట్ టైం ఎన్ని బొమ్మలు తయారు చేశారు అండ్ ఇయర్ ఎన్ని బొమ్మలు తయారు చేశారు?
ఏదైనా నెక్స్ట్ ఇయర్ అయితే రెండు వందల యాభై చేసిన, ఈసారి అయితే నూట యాభై బొమ్మలే, వంద బొమ్మలకు తగ్గించేసిన. అంటే పెద్దగా కొనుక్కోవట్లేదు అనేసి తక్కువ రేటుకి అడిగి మేము లాస్ పోకూడదు, వాళ్ళు లాస్ పోకూడదు, ఏదన్నా ఒక రేటుకి చెప్పుకొని తీసుకోద్దామని వంద బొమ్మలు తగ్గించిన ఈసారి. ఓకే అమ్మా.
ఇప్పుడు ఇవన్నీ తయారు చేయడానికి కూడా పర్సన్స్ ని బయట నుంచి తీసుకొస్తారా, ఇక్కడ వాళ్ళేనా?
లేదు, బయట వాళ్ళు వస్తారు, కూలి వాళ్ళు వస్తారు, బయట వాళ్ళు మా వాళ్ళకి కస్టమర్స్ వేరే వాళ్ళు అమ్మే వాళ్ళు కూడా వేరే వాళ్ళు ఉంటారు. మా పక్కన ఉండే ఒక బ్రదర్స్ ఉన్నారు పక్కన, వాళ్ళు కూడా మామూలుగా బొమ్మలు అమ్ముతారు మా పక్క నుండి.
ఓకే, ఇక్కడ పెయింట్స్ అవన్నీ కూడా అంటే బయట నుంచి తీసుకొస్తారా? అంటే
పెయింటింగ్స్ గింట్స్ అన్నీ బయట నుంచి వస్తాయి. కళ్ళు వేసే వాళ్ళు కానీ నామాలు వేసే వాళ్ళు కానీ అందరూ ప్రతి వాళ్ళు బయట వాళ్ళు వస్తారు. మనం బొమ్మ చేసి ఫినిషింగ్ చేసి వాళ్ళకి ఇచ్చే తప్ప ఇంకేమైనా ఉండదమ్మా.
ఇప్పుడు ఒక పెద్ద బొమ్మ తయారు చేయడానికి ఎన్ని డేస్ పడుతుంది?
బొమ్మ మొత్తం చేయాలంటే ఒక వారం మినిమం ఒక వారం పడుతుంది మొత్తం రెడీ చేయాలంటే. అదే మేము కూలోళ్ళు పెట్టుకొని ఒక ఇరవై మంది దాకా ఉంటారు కూలోళ్ళు, వాళ్ళని పెట్టుకొని మామూలు చేపిస్తే రోజుకి ఒక ఐదు ఆరు బొమ్మలు చేసుకుని వాళ్ళు పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. దీన్ని చిన్న బొమ్మలు అంటే ఒక ఇద్దరు ఉన్న వాళ్ళు చిన్న బొమ్మలు ఒక అడుగు ఒకటిన్నర అడుగు అయితే వాళ్ళు చేస్తారు మామూలుగా.
చిన్న బొమ్మలు చేయడానికి?
ఈసారి నేను పెద్దగా చేయలే, చిన్న బొమ్మలు చేయలే పెద్దగా, ఒక వంద బొమ్మలు దాకా పోసిన. ఇది.
ఓకే అండి. సో చూసారు కదా, మన బీవీ నగర్లో అయితే చాలా రకాల వినాయకుడు బొమ్మలు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ ప్రతి ఒక్క బొమ్మలు రెడీ అయిపోయి ఉన్నాయి. సో మీకు కూడా తక్కువ బడ్జెట్లో మంచి బొమ్మలు కావాలనుకుంటే మన బీవీ నగర్లోని పెట్రోల్ బంక్ ఎదురుగానే ఉన్నాయి. సో ఒకసారి రండి, మీకు నచ్చిన బొమ్మని సెలెక్ట్ చేసుకోండి, తీసుకెళ్ళండి. సో ఇది వాళ్ళ వీడియో. రేపు మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. కెమెరామెన్ కరీంతో నేను మీ హరిణి అజయ్.